ఇక telangana వ్యాప్తంగా రేపు మున్సిపల్ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ కొనసాగనుంది. దీనికి సంబంధించి telangana ఎన్నికల సంఘం ఆదేశాలతో nalgonda ఆర్ఎల్బీవీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి కూడా ఎలక్షన్ సామాగ్రి పంపిణీ చేశారు. అధికారులు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ముందస్తుగా సమస్యాత్మక ప్రాంతాలతో సంబంధించి కూడా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక nalgondaలో జరిగే పోలింగ్ ప్రక్రియపై మరింత సమాచారాన్ని మా ఉమ్మడి nalgonda జిల్లా ప్రతినిధి శంకర్ అందిస్తారు.
జరగబోయే మున్సిపల్ ఎన్నికలకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఉమ్మడి nalgonda జిల్లా వ్యాప్తంగా ఒక కార్పొరేషన్, పదిహేడు మున్సిపాలిటీకి రేపైతే ఎన్నికలు జరగబోతున్నాయి. ఇందుకు గాను పోలింగ్ సామాగ్రిని అయితే పంపిణీ కార్యక్రమం ఇప్పటికే మొదలు పెట్టారు. ఈ పంపిణీ కార్యక్రమానికి ఆర్డీఓ అశోక్ రెడ్డి అయితే ఉండి చూస్తున్న పరిస్థితి కనపడుతుంది.
దయచేసి ఆఫ్ సైట్ ఉన్న వాళ్ళు ఓన్లీ జోనల్ ఆఫీసర్ ద్వారానే రిజర్వ్ స్టాఫ్ ని అలాట్ చేయడం జరుగుతుందండి.
మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. అంటే వాళ్ళ వారికి వారికి సంబంధించిన ఈ పోలింగ్ సామాగ్రి ఏదైతే ఉంటుందో పోలింగ్ సామాగ్రిని పంపిణీ చేస్తున్న కార్యక్రమం అయితే చేపట్టారు.
దయచేసి జోనల్ ఆఫీసర్ కి రిక్వెస్ట్, మీరు స్వతహాగా అలాట్ చేసుకోవచ్చు సార్. ఏఎంసీ గారు అలాట్ చేస్తున్నారు రిజర్వ్ స్టాఫ్ వాళ్ళని. ఖచ్చితంగా ఏఎంసీ గారే ఇనిషియల్ చేయించుకోండి సార్.
ఉమ్మడి nalgonda జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలకైతే ముమ్మరంగా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు.
ఇక్కడ మా దగ్గర లిస్ట్ ఉంది, ఏ పిఎస్ అలాట్ అయింది కూడా వెంటనే ఎంటర్ చేయించుకోవాలి.
ఎన్నికల సామాగ్రి పంపిణీ చేస్తున్నారు అయితే అధికారులు. అయితే ముఖ్యంగా ఈ ఎన్నికల సామాగ్రి ఏదైతే ఉంటుందో ఎన్నికల సామాగ్రి సాయంత్రం పోలింగ్ కేంద్రాలకు చేరుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా nalgonda కార్పొరేషన్తో పాటు మరో పదిహేడు మున్సిపాలిటీలకు అయితే ఎన్నికలు జరగనున్నాయి. nalgonda కార్పొరేషన్లో నలభై ఎనిమిది డివిజన్లు అయితే ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఉమ్మడి nalgonda జి జిల్లాలో పదిహేను మున్సిపాలిటీలకి మూడు వందల యాభై తొమ్మిది వార్డులకైతే ఎన్నికలు జరగబోతున్నాయి.
రోహిత్ గారు, రోహిత్ sir,
రేపు nalgonda జిల్లాలో ఆరు మున్సిపాలిటీలకు ఎన్నికలు జరగబోతున్నాయి.
Bandari Venkataratnam school assistant maths గారు మీకు అలాట్ చేయడం జరిగింది.
యాదాద్రి జిల్లాలో ఆరు మున్సిపాలిటీలకు ఎన్నికలు జరగబోతున్నాయి.
పిఎస్ నెంబర్ థర్టీ నైన్, మీరు ఫోన్ ఎత్తట్లేరట.
సూర్యాపేట జిల్లాలో ఐదు మున్సిపాలిటీలకు అయితే ఎన్నికలు జరగబోతున్నాయి.
మరి జోనల్ ఆఫీసర్ గారు కలెక్టర్ కి కాన్ఫరెన్స్ చేస్తా అంటున్నారు సార్.
అయితే ఈ నెల పదకొండున ఉదయం నుంచి అయితే మధ్యాహ్నం ఐదు గంటల వరకు అయితే పోలింగ్ జరిగే అవకాశం ఉంది.
దయచేసి మీరు ఇమీడియట్లీ ఫోన్ లిఫ్ట్ చేయాలి. బండారి వెంకట వెంకటరత్నం స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ గారు మళ్ళీ ఒకసారి చేయండి.
రేపు రేపు ఏదైతే ఉంటుందో రేపు ఉదయం ఏడు గంటలకు పోలింగ్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతకుముందు మార్క్ పోలింగ్ అయితే స్టార్ట్ చేశారు.
జోనల్ ఆఫీసర్ గారు కలెక్టర్ గారికి రిపోర్ట్ చేయడం జరుగుతుంది సార్.
అలాగే ఫిబ్రవరి పదమూడు ఏదైతే ఉంటుందో ఫిబ్రవరి పదమూడు ఓట్ల లెక్కింపు ఉంటుంది.
సార్ రిజర్వ్ లో స్టాఫ్ వాళ్ళని ఆఫీసర్ని మీరు కన్సల్ట్ కావాలి సార్.
ఫిబ్రవరి పదిహేనున మున్సిపాలిటీ చైర్మన్ అయితే ఎన్నికలు ప్రమాణ స్వీకారం ఉండే అవకాశం ఉంది.
ఇక్కడ రిపోర్ట్ చేశారు, ఆర్డర్ ఇచ్చారు. మీ పిఎస్ అలాట్ చేస్తే మీరు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు.
ముఖ్యంగా nalgonda జిల్లాలో ఈసారి కొత్తగా మున్సిపల్ కార్పొరేషన్ అయితే ఏర్పడింది.
దయచేసి మీరు ఫోన్ లిఫ్ట్ చేయకుంటే మీ
ఈ కార్పొరేషన్ తో పాటు nalgonda జిల్లాలో ఉన్న పదిహేడు మున్సిపాలిటీలు ఏదైతే ఉంటుందో పదిహేడు మున్సిపాలిటీలకు కూడా రేపు ఎన్నికలు జరగబోతున్నాయి.
డీటెయిల్స్ ని కలెక్టర్ గారికి రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా ఏడు గంటలకు ఎన్నికలు ఏదైతే ఉంటుందో ఏడు గంటలకు ఎన్నికలు మొదలయ్యే అవకాశం ఉంది. అంతకుముందు అధికారులు మార్క్ పోలింగ్ నిర్వహిస్తారు. మార్క్ పోలింగ్ అనంతరం అయితే ఎన్నికలు జరుగుతాయి. దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే అన్ని పూర్తి చేశారు అధికారులు. ముఖ్యంగా మహిళలు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, ముఖ్యంగా ట్రీ సైకిల్ కూడా ఏర్పాటు చేశామని చెప్తున్నారు.
అందరికీ ముఖ్య గమనిక, ప్రిసైడింగ్ ఆఫీసరు అదేవిధంగా ఏపీఓ ఓపీ వాళ్ళకి మీ అందరికీ తెలుసు, ర్యాండమైజేషన్ లో డ్యూటీలు వేయడం జరిగింది.
పది ముఖ్యంగా గత గత కొద్ది రోజుల నుండే ఈ పోలింగ్ శాతం పెంచడం కోసం అయితే అధికారులు పోలింగ్ శాతం పెంచడం కోసం అన్ని ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు.
సరే, డ్యూటీలు అక్కడికి వస్తున్నప్పటికీ నెటివ్ ప్లేస్ ఇక్కడ ఉన్నప్పటికీ కూడా నియర్ బై పడ్డా కూడా ఇంటి పక్కన పోలింగ్ స్టేషన్ ఉన్నా కూడా తప్పకుండా పోలింగ్ స్టేషన్ లోనే ఉండాలి.
అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టామని చెప్పేసి అడిషనల్ కలెక్టర్ అశోక్ రెడ్డి చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే పోలింగ్ సామాగ్రిని పంపిణీ చేశారు.
ఎట్టి పరిస్థితుల్లో మా పక్కనే ఉండి రాత్రి పది గంటల వరకు కూడా మరి తెల్లారక ముందే వస్తా అని చెప్పేసి అటు ఎటువంటి ఆలోచనలు కలగకుండా మీకు కేటాయించిన పోలింగ్ స్టేషన్ లోనే పేపర్ వర్క్ ఏదైనా ఉంటే నైట్ వర్క్ చేసుకొని ఎర్లీ అవర్స్ లో మీరు పోలింగ్ ప్రక్రియ ఏడు గంటలకు ఉంది కాబట్టి ఐదు గంటలకు రెడీ అయి కూర్చొని వర్క్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మధ్యాహ్నం ఒకటి గంటల వరకు పోలింగ్ సామాగ్రిని పంపిణీ చేశారు. భోజనం అనంతరం వారి పోలింగ్ కేంద్రాలకు వెళ్లే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికే పోలింగ్ సామాగ్రిని అయితే పంపిణీ కార్యక్రమం చేపట్టిన పరిస్థితి కనపడుతుంది. వారికి సంబంధించిన పోలింగ్ ఏదైతే ఉంటుందో, బాక్సులు ఏవైతే ఉంటుందో, పోలింగ్ బాక్సులు ఏవైతే ఉంటుందో వారికి ఇవ్వడం జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒకటి గంటల నుండి భోజనం అనంతరం ఈ ఈ సామాగ్రితో వాళ్ళు పోలింగ్ కేంద్రానికి చేరుకునే అవకాశం ఉంటుంది.
దయచేసి పది పదకొండు గంటల వరకు రెండు గంటలు ఇంటికి వస్తారు కాబట్టి దయచేసి వెళ్ళకూడదు.
ఎగ్జాక్ట్లీ రేపు ఉదయం ఏడు గంటలకు ఏదైతే ఉంటుందో ఉదయం ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది.
మీకు కేటాయించిన పోలింగ్ స్టేషన్ లో ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఏడు గంటల కంటే ముందు మార్క్ పోలింగ్ నిర్వహిస్తారు. మార్క్ పోలింగ్ అనంతరం పోలింగ్ స్టార్ట్ అవుతుంది. సాయంత్రం ఐదు గంటలకు పోలింగ్ ప్రక్రియ పూర్తవుతుంది.
పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత పదమూడో తారీఖు నాడు దీని ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. అనంతరం పదహారో తారీఖు నాడు ప్రమాణ స్వీకారాలు ఉంటాయి కాబట్టి సో పోలింగ్ సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తి చేసిన పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వెబ్ కాస్టింగ్ ద్వారా మానిటరింగ్ చేస్తున్నాం. కంట్రోల్ రూమ్ లో కంట్రోల్ రూమ్ కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి వెబ్ కాస్టింగ్ కూడా నిర్వహిస్తున్నామని చెప్తున్నారు.
ఆ రిటర్న్ లో పోల్డ్ బ్యాలెట్ బాక్స్ ని ఆ వైట్ క్లాత్ లో మంచిగా కుట్టి సీల్ లక్కసి చేసి నాలుగు వైపులా మీ డిస్టింగ్విష్ మార్కు మీకు ఇచ్చిన స్కెచ్ పెన్ సప్లై చేయడం జరిగింది.
పోలింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లో ఉంటుందని చెప్పేసి జిల్లా పోలీసు అధికారులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.
ఆ స్కెచ్ పెన్ తోటి నాలుగు వైపులా మీ డిస్టింగ్విష్ మార్కుని నాలుగు వైపులా రాయాలట.
ఎక్కడ కూడా అంటే ఈ మున్సిపల్ ఎలక్షన్లు ఏవైతే ఉంటాయో సజావుగా నడిచేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని nalgonda జిల్లా అధికారులు చెప్తున్న పరిస్థితి.
అది మనకు స్ట్రాంగ్.